ఈరోజు అయితే మేము పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. అందుకే ఇంత స్పెషల్గా రెడీ అయిపోయినాం.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయే background music, slow motion.
Ready. మా పాపనైతే ఒక్కసారి చూసేయండి. Go back go back go back మా.
ఎవడంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడో అంత హ్యాపీగానే ఉన్నాడు. నేను తప్ప.
సో ఇప్పుడు దీనిపైనుంచి బ్యాంగిల్స్
నాకు అర్థం కాలేదు సార్.
స్ట్రాప్ చేంజ్ చేయడం అనేది ఒక పెద్ద టాస్క్ అనమాట.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఇప్పుడు ఒక్కొక్కసారి ఎటు నుంచి ఎటు పెట్టాలో అర్థం కాదనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ ఇటు సైడ్ పెట్టేసి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న, నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఓ షిట్, ఇది బయటికి రావాలా.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తాను, నా తడాకా చూపిస్తాను.
ఫంక్షన్కి పోయేదాకా ఒక ఎత్తు, వచ్చిన తర్వాత ఉంటుంది కదా చేంజ్ చేసుకోవడం. మీ Swathi, welcome back to our channel.
Mummy
అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మమ్మీ టైం టెన్ టెన్నా కానీ మమ్మీ నా వాచ్లోనే టెన్ వస్తుంది.
టెన్ అయింది. సో ఈరోజు ఒక్క నిమిషం, సో ఒక్క నిమిషం. సో ఈరోజు అయితే మేము పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. అందుకే ఇంత స్పెషల్గా రెడీ అయిపోయినాం. అండ్ చాలా రోజుల తర్వాత మా వాళ్ళ మా సైడ్ పెళ్ళిళ్ళు అయితే చాలా గ్యాప్ వచ్చిందనమాట. చాలా రోజుల తర్వాత మా వాళ్ళని అయితే కలవడానికి వెళ్తున్నా. సో మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. So ఇంకా వెళ్ళడానికైతే ఆల్రెడీ మా పాపనైతే ఒక్కసారి చూసేయండి. Go back go back go back మా matching matching. So full video అయితే చూపిస్తాను, రీల్స్లో చూసేయండి. సో అట్లా అవుట్ఫిట్ అయితే చేయించిన నేను, ఇద్దరికి మ్యాచింగ్ మ్యాచింగ్ అయ్యేలాగా ఎట్లా చేయించిన ఏంటిది అనేది కూడా చెప్తాను. సో ఫుల్ రీల్లో బ్యూటిఫుల్ ఉన్నామంటాను, చాలా బ్యూటిఫుల్ ఉన్నామంటున్నారు ఫ్రెండ్స్ నేను. ఓకే, ఈ వాచ్, నెక్ అన్నీ బాగున్నాయి. సరే let's go, వెళ్ళు ఆడుకో. సో హడావిడిగా బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నాను. సో బ్యాంగిల్స్ టిప్ అయితే చెప్పినాను ఇందాక, మళ్ళీ ఒకసారి చెప్తాను. సో షార్ట్స్లో ఉంటుంది అది. సో వేసుకునేటప్పుడు బ్యాంగిల్స్ ఇలా కవర్ పెట్టి మళ్ళీ ఒకసారి చూపిస్తాను, ఈజీగా వస్తుంది. సో యాక్చువల్గా తీసేటప్పుడు కూడా కవర్ పెట్టి తీసుకోవచ్చు, బట్ మనకి తీసేటప్పుడు అంత హడావిడి ఉండదు కదా, ఫంక్షన్కి పోయి వచ్చి రిలాక్స్గానే ఉంటాం కాబట్టి సో నార్మల్గా తీసేసుకోవచ్చు. సో హడావిడికి వేసుకోవాలి అని అంటే బ్యాంగిల్స్ ఇట్లా కవర్ అయితే చేతికి పెట్టేయాలి. సో నార్మల్గా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి దొరకవు ఈ కవర్లు, కిచెన్లోకైనా ఫ్రిడ్జ్లోకైనా పోతే ఖచ్చితంగా దొరుకుతాయి. సో ఇట్లా ఈజీగా జస్ట్ వన్ సెకండ్లా బ్యాంగిల్స్ అయితే వేసుకోవచ్చు. హడావిడిగా వేసుకొని చాలామంది కుచ్చుకుపోయి బ్లడ్ వచ్చి చాలా జరుగుతాయి, నాకే జరిగినాయి అన్నమాట. సో ఈ టిప్ తెలిసి కూడా ఒక్కొక్కసారి కవర్ దొరకకపోవడం వల్ల కూడా ఆగమాగం వేసుకుంటాం. కొంతమంది సోప్ పెట్టేసుకొని వేసుకుంటారు, కాకపోతే షైన్ అయితే పోతుంది అనమాట. బ్యాంగిల్స్కి ఉన్న చెమ్కి కానీ స్టోన్స్కి కానీ సోప్ వాటర్ వల్ల షైన్ అయితే పోతుంది వేసేటప్పుడు. సో ఈ కవర్ అయితే బెటర్ ఐడియా, సో ట్రై చేయండి మీరు కూడా. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే ప్రతిసారి పోయేటప్పుడు మనకు మ్యాచింగ్ అంటే బాగా ఇష్టం ఏవైనా వేసుకోవడము, అండ్ that watch matching అంటే ఇంకా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి స్ట్రాప్ చేంజ్ చేస్తున్నా. స్ట్రాప్ చేంజ్ చేయడం అనేది ఒక పెద్ద టాస్క్ అనమాట. సో దీనికి క్యాప్ కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి సరిగ్గా వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. ఇలా పట్టుకొని తీయాలన్నమాట. వచ్చేసింది. సో ఇప్పుడు ఒక్కొక్కసారి ఎటు నుంచి ఎటు పెట్టాలో అర్థం కాదనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ ఇటు సైడ్ పెట్టేస్తా. అండ్ that ఇది ఫుల్ ఇలా ఉంటుంది, కొన్ని క్లోజ్డ్ ఉంటాయి, క్లోజ్డ్ ఏం లేదనుకో, బట్ ఇది బయటకు వచ్చేలాగా ఇలా. ఓ షిట్, ఇది బయటికి రావాలా. సో ఎస్, ఇది ఇట్లా బయటికి వస్తే మనం కింద వేసుకోవడానికి ఉంటుంది అనమాట. నెయిల్స్ ఉంటే ఈ బటన్ని బా బాగా ప్రెస్ చేసి తీయొచ్చు. కొంచెం నెయిల్స్ అవన్నీ కూడా తీసేసిన అనమాట. అరే యాక్చువల్గా నెయిల్ పాలిష్ వేసుకోవడం మర్చిపోయినా, thank God. Oh sorry, దీనికే ఉంటుంది. So yeah it's ready. So దీనికి ఇంకా క్యాప్ వేయాలి. My beautiful favourite watch and watch strap అనమాట ఇది. దీంట్లో గోల్డ్ అండ్ సిల్వర్ కలర్స్ కూడా ఉంటాయి. ఇది బేబీ పింక్. ఇంకా ఈ క్యాప్ అయితే ఇలా పెట్టి నొక్కేయడమే. So it's ready, ready to wear. కాకపోతే చెయ్యి అయితే చాలా నొప్పి వస్తుంది, ఎందుకంటే బరువుగా ఉంటుంది అండ్ that కొంచెం నాది ఇక్కడ హ్యాండ్ చాలా సన్నగా ఉంటుంది అనమాట, పెయిన్ కూడా వస్తుంది. దీని వెయిట్ దీని వెయిట్ ఇంక ఇది కొంచెం తక్కువ వెయిటే అనిపిస్తుంది చూడ్డానికి, ఇట్లా అనిపిస్తుంది. చైన్ ఓకే ఈ దీనిది, కాకపోతే ఈ వైట్ కలర్ అయితే వెయిట్ ఉంటుంది, ఇదే వెయిట్ ఉంటుంది. కానీ ఎందుకో దీనికి ఇది పెట్టుకుంటే నాకు అంత పెయిన్ అనిపించదు, ఇది పెట్టుకుంటే ఇక్కడ చాలా వ్రిస్ట్ మొత్తం బాగా పెయిన్ వచ్చేస్తుంది అనమాట. సో ఒకసారి మొత్తం లుక్ అయితే చూపించేస్తాను.
పెళ్ళికైతే ఇలా రెడీ అయ్యాను అన్నమాట సింపుల్గా. యా, పువ్వులు మర్చిపోయాను, ఇంకా పువ్వులు పెట్టుకోవాలి. సో ఓకే, అంతా రెడీ అయిపోయినాం అనుకుంటుంటే ఒక్కటి గుర్తొచ్చింది, చెప్పండి, ఒక్కటి తగ్గింది పుష్ప అన్నట్టు. సో పూర్తిగా ఫుల్ ట్రెడిషనల్ లుక్ని ఇచ్చేటువంటివి అయితే పువ్వులే కదా. సో ముందు రోజే పెళ్ళి ఉందని చెప్పేసి ఇట్లా తెచ్చి పెట్టుకున్నాను అనమాట. ఎన్ని పెట్టుకున్నా ఫైనల్ లుక్ మన పువ్వులు పెట్టుకున్నాకనే వస్తుంది. So ready, let's go to marriage. ఇంకా మా వాళ్ళు రెడీ అవ్వలేదు. సో ఆ లోపు చిన్న చిన్న రీల్స్ అయితే చేసుకుంటాను అనమాట. సో మంచి మంచి రీల్స్ కూడా చూసేసేయండి మరి మన ఛానల్లో. సో అట్లా మేమైతే రెడీ అయినాం అనమాట. పాపం అబ్బాయిలకి ఏముంటుంది, సింపుల్గా అట్లీస్ట్ కోంబ్ అయినా చేసుకోను అన్న మంచిగా, కొంచెం ఫేస్కి నీట్గా రెడీ అయిరా వెళ్ళు. మరీ సింపుల్గా అని చెప్పేసి ఏం వేసుకోకపోతే ఇట్లా. ఈషా కావ్య, నేను ఒకసారి ఫుల్గా చూపిస్తానా? ఎస్, ఓకే, మనం ఫ్రెండ్స్కి మొత్తం ఒకసారి చూపి. ఓ షిట్, రా దా చూపి. Let's get ready. So అట్లా రెడీ అయిపోయాము. Let's go to marriage. Let's go. వారు రెడీ అవ్వలేదన్నమాట ఇంకా.
ఇంకో ఫోన్ తీసుకెళ్ళవా?
సో వారు రెడీ అయ్యే వరకు రెండు మూడు రీల్స్ చేసుకునే ఛాన్స్ అయితే దొరికింది. Let's go. ఏంటి ఏంటి
ఫోన్ ఓల్డ్ ఫోన్ తీసుకెళ్ళవా?
నో.
అట్లా మేమైతే రెడీ అయిపోయినాం పెళ్ళికి. పెళ్ళిళ్ళకి వెళ్ళడం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఈ ఎండాకాలం కొంచెం కష్టమే కానీ మన దగ్గరలో పెళ్ళిళ్ళు అంటే నాకైతే మస్తు ఇష్టం అనమాట. అట్లా ట్రెడిషనల్గా మంచిగా రెడీ అయ్యి వెళ్ళడము. ఇంకా మా ఆయన అయితే ఎప్పుడు మెరుపు తీగలాగా అట్లా వచ్చి ఇట్లా వెళ్తూ ఉంటాడు నా వీడియోకి. అందుకని ముందుగానే వీడియో ఆన్ చేసుకుని ఆయనను క్యాప్చర్ చేద్దాము అని చెప్పేసి చూస్తుంటే అయినా కూడా అట్లనే వెళ్ళిపోయినారు అనమాట. సో ఇంకా మేమైతే రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. అక్కడ ఎవరు ఉంటారు, ఎవరు వస్తారు, అసలు ఎవరు పెళ్ళి ఏంటిది అని చెప్పేసి వీడియో మొత్తం చూసేసేయండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత అనమాట మా ఫ్యామిలీలో పెళ్ళిళ్ళు చాలా రోజులైంది. నార్మల్గా ఫంక్షన్స్ చిన్న చిన్న పార్టీస్ అయితే చేసుకుంటూ ఉంటాం కానీ పెళ్ళి అయితే చాలా రోజులైంది అనమాట. అండ్ నార్మల్ ఫంక్షన్స్కి చిన్నగా సింపుల్గా రెడీ అవుతాం, పెళ్ళి అంటేనే ఇంత ట్రెడిషనల్గా ఇంత బ్యూటిఫుల్ లుక్లో రెడీ అవుతాం కదా. సో అట్లా హ్యాపీగా అందరినీ కలిసి కొద్దిసేపు టైం స్పెండ్ చేసి చాలా రోజుల తర్వాత ఆ హ్యాపీనెస్ని అయితే షేర్ చేస్తున్నాను అనమాట మా ఫ్యామిలీ అందరిది. సో చూసేయండి.
What happen? Ready అంతా పోయిందమ్మా నువ్వు ఎండలకు పోతే.
ఎందుకు అలా పిల్ల పెట్టుకొని కూర్చున్నా? చాలా cute, so cute, so beautiful, so elegant.
యాక్చువల్గా ఎక్కడికి పోయినా పోయేటప్పుడు మా పాపని అట్లా ఎంటర్టైన్ చేస్తూ ఉండాలన్నమాట. ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉండాలి, ఇట్లనో అట్లనో ఏదో ఒకటి. ఒక టెన్ మినిట్స్ అట్లా గ్యాప్ ఇచ్చి మాట్లాడకపోయినా డల్గా కూర్చుంటుంది. సో అందుకని చెప్పేసి అట్లా ప్యాంపర్ చేస్తున్నా. ఇంకా మేమైతే బయలుదేరినాం కదా, అట్లా ఆన్ the వేలో అయితే రామోజీ ఫిలిం సిటీ వచ్చింది. ఇప్పటికైతే నేను దగ్గర నుంచి చూడలేదు. సో ఇది సెకండ్ ఆర్ థర్డ్ టైం ఇట్లనే బయట నుంచి దూరం నుంచి అయితే చూసినాను అనమాట. సో నేను రామోజీ ఫిలిం సిటీకి ఎప్పుడు వెళ్తానా, ఆ టైం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అయితే ఫుల్ వెయిట్ చేస్తున్నా. మీరు ఎవరైనా రామోజీ ఫిలిం సిటీ చూసిరా? చూస్తే కామెంట్. యాక్చువల్గా నాకంటే మా బాబు చాలా బెటర్, ఎందుకంటే రీసెంట్గా వాళ్ళ స్కూల్ నుంచి రామోజీ ఫిలిం సిటీ ట్రిప్కి తీసుకుపోయారనమాట. సో చూడగానే చెప్తున్నాడు అనమాట, నేను ఇక్కడికి వచ్చిన అది ఇది అని చెప్పేసి. ఇంకా మొత్తానికి అయితే ఫంక్షన్కి వచ్చేసి మా వాళ్ళని అయితే అట్లా మీట్ అయిపోయినాం అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత మీట్ అయితే ఆ అఫెక్షన్ అదంతా వేరు ఉంటుంది కదా. సో అట్లా హ్యాపీగా అనిపించింది అందరినీ చూస్తూ ఉంటే. సో మాకు ఫంక్షన్స్ కొంచెం గ్యాప్ వచ్చినా అంతే అనమాట, ఇంకెప్పుడు మా వాళ్ళని కలుస్తానా అనిపిస్తుంది. మీలో కూడా ఎవరికైనా అట్లా అనిపిస్తుంది కామెంట్ చేయండి. ఎందుకంటే ఏం పోతాంలే అని అనుకునేటోళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు నాకు తెలిసి. కాకపోతే నాకైతే అట్లా కాదనమాట. మా వాళ్ళని కలిసే టైం ఎప్పుడు వచ్చినా సరే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అనిపిస్తుంది. ఆ రోజైతే మేము కరెక్ట్గా టెన్ థర్టీకి ఏమో ముహూర్తం ఉంటే పెళ్ళి టైంకి అయితే అందినాం అనమాట. చాలామంది లేట్గా వచ్చిర్రు. సో మా వాళ్ళు వస్తారు కదా, తొందరగా వెళ్తే ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు కదా అని చెప్పేసి వెళ్ళిన. ఇంకా మా పిల్లలు చూసిర్రు కదా ఇట్లా కూలర్ ముందు చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చినాయి అనమాట. నార్మల్గా ఎక్కడైనా ఫంక్షన్లో కూలర్ పెడితే అట్లా ముందు నిలబడి ఇట్లాంటి ఆటలు ఆడుకోవడం. అండ్ ఇంకొకటి మా పాప అయితే పెళ్ళికి పోయినామంటే మ్యాక్సిమం థర్మాకోల్ వాల్స్ ఉంటాయి కదా, పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు వేసుకుంటూ ఉంటారు వాళ్ళపైన, వాటి కోసమే మెయిన్గా వస్తుంది అన్నమాట. సో అవన్నీ కూడా ఏరుకుంటూ మామూలు ఫన్ కాదు. సో పెళ్ళి అయితే అట్లా బాగా జరిగిపోయింది. మేమందరం కూడా కూర్చొని చాలాసేపు మంచిగా మాట్లాడుకున్నాము. ఎందుకంటే చెప్పినాను కదా మా పార్టీస్ అయితే వచ్చి చాలా రోజులైంది దగ్గరలో, అందుకని చెప్పేసి హ్యాపీగా అట్లా పెళ్ళి మండపం పైన కూర్చొని చిట్చాట్ చేస్తూ ఉన్నాం అనమాట అందరము. సో మేము వచ్చే టైంకి అయితే చాలా తక్కువ మంది ఉండే, మేము వచ్చిన కొద్దిసేపటికి అయితే ఫుల్ జనాలు అయితే వచ్చేసారు. సో ఎండలు అయితే మామూలుగా లేవన్నమాట. అందుకని ఫంక్షన్స్కి రావడానికి కొంచెం తక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారేమో జనాలని నాకైతే అనిపించింది అనమాట.
శ్రేయాంష్ బావ కావాలా నీకు? సరే. ఈషా నీకేం కావాలి? జ్యూసా? పెళ్ళంటే జ్యూస్ ఇవ్వాలా కంపల్సరీగా? సో పెళ్ళి కదా ఇంకా జ్యూస్ తేవట్లేదే అని చెప్పేసి మా పాప అయితే అడుగుతుంది అనమాట. సరే చెప్తాం. అందరూ వచ్చి బాబా what a lovers అన్నట్టు మంచి రేపు అగో బావ వచ్చింది పో బావ. హాయ్ చెప్పండి.
హాయ్ హలో హాయ్ అక్క.
యాక్చువల్గా ఈరోజు ఫుల్గా పెళ్ళిళ్ళు ఉన్నాయంట, అందుకని ఎంత తొందరగా బయలుదేరినా కూడా ఫుల్ ట్రాఫిక్ వల్ల చాలా లేట్ అయితే వస్తున్నారన్నమాట మా వాళ్ళు. ఇంకా ఎండలు కాబట్టి ఎక్కడ ఎక్కువసేపు ఉండలేము, అట్లా కలిసేసి వెళ్ళిపోదాం అని అంటే మా వాళ్ళందరూ ఇంకా రాలేదు కదా అని చెప్పేసి అట్లా వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. మేమైతే ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోవాలి అనుకున్నాము. కాకపోతే ఇంకా మేము తొందరగా వచ్చినాం, కానీ మా వాళ్ళు ఒక్కరు ఒకరు ఒకరు వచ్చేసరికి త్రీ టు ఫోర్ అవర్స్ అయితే అయింది. అండ్ చాలా ట్రాఫిక్ ఉండే అంట, చాలా పెళ్ళిళ్ళు ఉండడం వల్ల. ఇంకా మొత్తానికైతే అట్లా అందరం రీచ్ అయిపోయినాం హ్యాపీగా. కొంచెం స్మా టైం అయితే స్పెండ్ చేసినాం అనమాట. ఇంకా మా పాప తన పని అయితే తను చేసుకుంటుంది. తను మెయిన్గా పెళ్ళిళ్ళకు వచ్చేదైతే ఇంకా వాళ్ళకి ఏముంటుంది, చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్స్, ఆటలు ఆడుకోవడము. అండ్ మా పాప అయితే ఇట్లా థర్మాకోల్స్ బాల్స్ ఏరుకోవడానికి ఫుల్ ఇష్టపడుతుంది అనమాట. ఇంకొక ప్యాకెట్ కొనిచ్చినా కూడా మీకు అట్లా నచ్చదు, ఇట్లా పెళ్ళిలో వచ్చి ఏరుకోవడం. సో చిన్నప్పుడు కూడా నేను ఇట్లనే తీసుకుంటూ ఉండే.
హాయ్ బాబీ, హాయ్ సుకన్యక్క, హాయ్ అర్చనక్క, హాయ్ హాయ్ హాయ్. మామయ్య నేనైతే తీసిన ఆ సీక్రెట్ అయితే నేను క్యాప్చర్ చేసిన క్యాప్చర్ చేసిన నేను.
నా బిడ్డమ్మ. No no it is my she is my daughter. పెద్ద పెద్ద డాటర్ ఆమె మొత్తం. ఆ, ఆమె యాడ్ చేస్తుంది కదా. Two in one.
అట్లా మొత్తానికి అందరూ వచ్చిర్రు, కలిసినాము. ఇంకా లంచ్ అయితే చేసేసి ఇంటికి బయలుదేరాలి. ఇంకా లంచ్ చేసేటప్పుడు అయితే మామూలు వేడి కాదన్నమాట. అసలు తిన్నామా తినలేమా కూడా అర్థం కాలేదు. ఫస్ట్ వచ్చి మళ్ళీ ఆ మండపం దగ్గర కూర్చొని కూలర్ ముందు హ్యాపీగా రిలాక్స్ అవ్వాలని అయితే ఒకటే డిసైడ్ అయినాము. ఇంకా కొద్దిసేపు మేమందరం కూడా ఫోటోషూట్ చేసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అనిపిస్తుంది, వచ్చే వరకేమో రావాలనిపిస్తుంది, అక్కడ ఉన్న వేడికైతే ఇంకెప్పుడెప్పుడు వెళ్ళిపోదాం అనిపిస్తుంది అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంకా బయలుదేరిపోయినాం. ఒక్క విషయం నాకు అర్థం కాదు, నేనే ఇట్లనా అందరూ ఇట్లనా తెలియదు, కానీ ఫంక్షన్స్కి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం మన దగ్గర రిలేటివ్స్ది. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ తినడం అంటే నాకైతే అస్సలు నచ్చదు, ఏడుపు వస్తుంది. అంటే ఫుడ్ బాగుండడం బాగుండకపోవడం క్వాలిటీ గురించి అని కాదు, కానీ ఆ నిలబడి తినడము అదంతా కూడా. ఒకప్పుడైతే హ్యాపీగా కింద కూర్చొని భోజనాలు పెట్టేటోళ్ళు కాబట్టి ప్రశాంతంగా కంఫర్ట్గా తినేటోళ్ళము. నిలబడి తినడము అండ్ that ఎండాకాలంలో తినడం అట్లా అని అంటే చుక్కలు కనిపిస్తాయి అనమాట. సో నాకైతే అట్లా అనిపించింది, అందుకే షేర్ చేస్తున్నా. So it's all about today's vlog. మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నా. నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye. నేను మీ శ్రీమతి స్వాతి.